సివిల్ సప్లై హమాలీల ఐక్యత, AITUC, AITUC, కార్మికుల ఐక్యత. కార్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి హమాలీలకు, స్వీపర్లందరికీ AITUC nizamabad జిల్లా సమితి పక్షాన, అదే రకంగా యూనియన్ పక్షాన విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. పోరాడి జీవోను సాధించుకున్నటువంటి కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్న హమాలీలు, స్వీపర్లకు కొత్త రేట్లు, వేతనాలు అమల్లోకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది పెంచుకొని. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయటం వల్ల గత ఆగస్ట్ నెలలో కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇచ్చి మీరు పెంచకపోతే మేము సమ్మెకు పోతామని చెప్పేసి చెప్పిన సందర్భంలో అక్టోబర్ నాలుగో తేదీ నాడు రాష్ట్ర కమిషనర్ చౌహాన్ గారు యూనియన్ నాయకత్వాన్ని, కార్మికుల్ని పిలిచి చర్చలు జరిపి ఒప్పందం చేసుకోవటం జరిగింది. ఆ చేసినటువంటి ఒప్పందాన్ని కూడా ఇవాళ కమిషనరు జీవో రూపంలో ఇవ్వనటువంటి సందర్భంలో జనవరి ఒకటో తేదీ నుండి సమ్మెలోకి వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందే. దాదాపు వారం రోజులు సమ్మె చేసిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మినిస్టర్ గారు చర్చలకు పిలిచి రెండు రోజుల్లో జీవో ఇస్తామని చెప్పేసి చెప్పడంతో సమ్మెను వాయిదా వేసి విధుల్లోకి కార్మికులందరూ కూడా వెళ్ళటం జరిగింది. మరి ఆనాడు అక్టోబర్ నాలుగు నాడు ఒప్పందం చేసుకున్నటువంటి ఒప్పందంలో భాగంగా వాటన్నిటిని కూడా జీవో రూపంలో నిన్న కమిషనర్ గారు విడుదల చేస్తూ పెరిగినటువంటి రేట్లను, వేతనాల్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దాంట్లో కొన్ని సవరణలు చేయాల్సిందిగా మేము ఏఐటీసీగా కమిషనర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ ఫ్యూనరల్ ఛార్జీలకు సంబంధించి, మట్టి ఖర్చులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఇప్పటివరకు కార్మికులకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల రూపాయలు ఇస్తూ ఉన్నది కాబట్టి సివిల్ సప్లై కార్పొరేషన్ కార్మికులందరూ కూడా ముప్పై వేల రూపాయల ఫ్యూనరల్ ఛార్జీని అమలు చేయాలని, అదే రకంగా ఇవాళ వీళ్లకు పెంచినటువంటి ఏరియర్స్ బకాయిలు ఏవైతే ఉన్నాయో త్వరితగతిన బకాయిలన్నింటినీ కూడా రిలీజ్ చేస్తూ కార్మికుల ఖాతాల్లో జమ చేయాలని, వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కమిషనర్ ఒప్పుకున్న దాంట్లో భాగంగా ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కూడా కనీసం పది లక్షలకు తగ్గకుండా వీళ్ళందరికీ అమలు చేసే విధంగా కమిషనర్ గారు మరొకసారి ఆలోచన చేసి జీవోలో మెన్షన్ చేస్తూ వాటిని దాన్ని కూడా వీళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా మేము ఏఐటీసీగా కోరుతూ ఉన్నాం. ఏదేమైనా ప్రభుత్వం అంగీకరించిన దాంట్లో భాగంగా వీళ్ళందరికీ కూడా జీవో రూపంలో ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా AITUC తరఫున సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, అదే రకంగా జిల్లా అధికార యంత్రాంగం కూడా మేము సమ్మె చేసినా కోఆపరేట్ చేసినందుకు మాకు జీవో రావడానికి సహకరించినటువంటి కలెక్టర్ గారికి, డిఎం గారికి, డిఎస్ఓ గారికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
AITUC.
జిందాబాద్.